కాంట్రాక్టర్ ఆ నేనే చూడు మీ ఇంటికి ఒక కొరవాణి పంపించాను చూచా చూచా అదే మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగ పరుషు కంటే ఆడపిల్లలు మా వాళ్ళున్నాయమే అవును ఇంతకు ముందు ఎన్నడూ బస్తీ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకు నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కార్లో విలుతుందా తప్పుతుందా ఆయన ఆత్మమిత్రుడు విస్నారం పంపినప్పుడు అందులో పట్టావి స్నేహం అంటే కార్లోటా కావాలంటే స్నేహయా అవునా స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను పంపించాను అలాగే ఉంటాను మీకు అలవాటు అయిపోయింది మీరు కావాలనే లైట్ తీశారనుకుంటున్నాం క్షమించండి చూడండి మీరేమి అనుకోనంటే చెప్పండి చూడండి మా తాతయ్య నాకు సెలవు ఇచ్చారు పల్లెటూరు బలా చాలా బాగుంటుంది ఇదిగో కాస్త తీసుకుంటే ఏమండి గారు మీరా తింటారు మీరు తింటారు ఇదిగో రానిస్తుంది మీకు ఎలా ఉందండి బాగాలేదా బాగుంది చాలా బాగుంది అయితే ఇంకొంచెం ఏమంటారా థ్యాంక్స్ ఇవాళకి చాలండి అయితే రేపు మళ్ళీ చూడండి మీ నాన్నగారు నన్ను క్రాఫ్ట్ చేయించుకోమన్నారు మీరేమంటారు అనని చెప్పండి మీరు బాగుంటుందంటే చేయించుకుంటాను అందంగా ఉంటుందండి చేయించుకోండి అందంగా ఉంటుంది బాబారు అమ్మాయి గారు కాలేజీకి బయలుదేరారు మీరు బయటమ్మా కాలేజీకి బయలుదేరారాగరా హడిల్పోతున్నాడు మరి అంత హడిలో కొట్టద్దమ్మా అదేం కాదు నక్కయ గారు మీ అమాయకం గారి వాళ్ళ షోకు చేసుకోవడంలో సమస్యలు పోతున్నారు అమాయకం గారు పేరే మార్చేశారే భలే ఏటో పాపం అంత కష్టపడుతున్నా కొత్తగా సార్ అవునవును వెళ్ళి దయవా జాగ్రత్త ఇవ్వ ఎందుకు ఎందుకేమండి నేను ఇవ్వండి ఇవ్వండి అంతే ఎందుకో కూడా తెలుసు ముందు మీరు ఇవ్వండి వెరీ గుడ్ నానా మమ్మీ అభే డాడీ అభే మొత్తం చూడండి చూడండి చూస్తున్నా నీ అతి గారాబంతో వాడు ఎన్ని విధాలు చెడిపోతున్నాడో అంతా చూస్తున్నా వాడు ఒక బంగారు పిచ్చుకులాగా తిరిగితే అదేదో గొప్ప అనుకుంటుంది వివేకం లేకుండా ఖర్చు పెట్టే డబ్బు మంచిని తీసుకురాదు చెడ్డనే తెస్తుంది చాలండి వాడి గురించి ప్రతిదీ చెడ్డగానే మాట్లాడతారు మోహిని చేతులు కాలేక ఆకులు పెట్టుకున్న ప్రయోజనం లేదు ముందుగానే చెప్తున్నాను తర్వాత నెక్స్ట్ అవుడి you